పవన్ కళ్యాణ్ పడాల అగ్ని పరీక్షలో ఇతన్ని చూసి విన్నింగ్ మెటీరియల్ అనుకున్నారంతా. ఫోకస్ అంతా ఆటపైనే ఉండేది, ఆలోచన అంతా గెలుపుపైనే ఉండేది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ షోలో అడుగు పెడితే అసలైన మజా ఉంటుంది. అవతలి కంటెస్టెంట్లకు ముచ్చెమటలు పట్టిస్తా అని భ్రమింపజేశాడు. కానీ బిగ్ బాస్కి వచ్చి రావడంతోనే తన ఫోకస్, ఆలోచనలన్నీ పక్కన పెట్టేశాడు. అసలు లక్ష్యాన్ని గాలి కుదిలేసి రీతూ తనూజాలను ఓరచూపులు చూడటం, అమ్మాయిలు ఏడుస్తూ ఉంటే వారిని హత్తుకుని ఓదార్చడం తప్ప ఏమీ చేయట్లేదు. ఇది చూసిన బిగ్ బాస్ ప్రియులకు నీరసం వచ్చేసింది. ఆర్మీ జాబ్కు బ్రేక్ తీసుకుని మరీ బిగ్ బాస్కు వచ్చిన పవన్ ట్రాక్ తప్పడం ఒకంత ఆశ్చర్యమనే చెప్పవచ్చు. అయితే పవన్ పేరెంట్స్ కోసమే బలవంతంగా ఆర్మీకి వెళ్ళాడు. ఇష్టం లేకుండా సైన్యంలో చేర్పించారని తల్లిదండ్రులతో ఏడాదిన్నర పాటు మాట్లాడనే లేదట. ఈ విషయం గురించి పవన్ తండ్రి మాట్లాడుతూ, నేను నా భార్య కొన్నేళ్ల క్రితం తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యాం. చావంచుల వరకు వెళ్ళొచ్చాం. అప్పుడు ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు. ఆ సమయంలో వాడిని వాళ్ళ అత్త దగ్గరకు పంపించాం. అక్కడ నాలుగైదేళ్లున్నాడు. అక్కడి నుంచి హాస్టల్లో చేర్పించాం. చదువైపోగానే ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగంలో చేరను, ఇంటికొచ్చేస్తా అన్నాడు. అలాగైతే నా ఇంటికి రావద్దని చెప్పాను. ఆ రోజు వచ్చే రానుంటే ఈ పరిస్థితుల్లో ఉండేవాడా? మా బాబాయ్ అన్నయ్య పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. అలా నా కొడుకును కూడా అదే రంగంలో చూడాలనుకున్నాను. బలవంతంగా ఆర్మీకి పంపించామని పద్నాలుగు నెలలు మాతో మాట్లాడలేదు. మేం ఫోన్ చేసినా కట్ చేసేవాడు. నెల రోజుల పాటు సెలవులకు ఇంటికి వచ్చినా సరే బయట ఫ్రెండ్స్తో ఎక్కువగా తిరుగుతూ ఉంటాడు. మాతో కూర్చుని పావు గంటైనా మాట్లాడేవాడు కాదు. కనీసం మాతో కలిసి భోజనం కూడా చెయ్యడు. నేను తిరగడానికి వచ్చాను, మీతో ఊసులాడటానికి కాదంటాడు. వాడికెలా ఉండాలో కూడా తెలియదు. వాడు స్నానం చేయడానికి వెళ్తే కూడా బాత్రూంలో నేనే నీళ్లు పెట్టేవాణ్ణి. నేను ఒకప్పుడు డ్రైవర్ను. ఒంట్లో ఓపిక లేకపోవడం వల్ల కిరాణా షాప్ పెట్టుకుని నడిపిస్తున్నా. కళ్యాణ్ డబ్బు ఇస్తానంటాడు, కానీ నేను తీసుకోను. నేను కష్టపడి సంపాదించిన డబ్బుతోనే వాడి పెళ్లి చేస్తాను. అగ్ని పరీక్షకు అప్లై చేసిన విషయం చెప్పనే లేదు. సెలెక్ట్ అయ్యాక చెప్పాడు. మా ఇష్టాన్ని తను కాదనలేదు కాబట్టి తన ఇష్టాన్ని మేము అంగీకరించాం. బిగ్ బాస్ షోలో కళ్యాణ్ ఆట గురించి ఎవరైనా చెప్తుంటే ఆ క్షణం ఆనందంగా ఉంటుంది, కానీ మనసుకు నచ్చదు. ఆ షో నుంచి వచ్చాక ఉద్యోగానికి వెళ్తాడా, లీవ్ గురించి అక్కడేమైనా ఇబ్బందులు ఎదురవుతాయా అన్నదే భయంగా ఉందని పవన్ తండ్రి చెప్పుకొచ్చాడు.